మీ కార్ ఈఎంఐ కట్టలేకపోతున్నారా? మీ కార్ ఈఎంఐ మేము కడతాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే అండి, నేను మీ కృష్ణకాంత్ పోతిరెడ్డిని, హైకోర్టు అడ్వకేట్. ఇవాళ మనము చూసుకుంటే మొన్న రీసెంట్గా అమరావతిలో మన ఏపీ హైకోర్టు ఒక మంచి ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ ఒకటి ఇవ్వడం జరిగింది. అదేంటంటే తల్లిదండ్రులకి ఒకవేళ వాళ్ళ పిల్లలకి ఈ గిఫ్ట్ డీడ్ ద్వారా లేకపోతే సెటిల్మెంట్ డీడ్ ద్వారా వాళ్ళ ఆస్తుల్ని ట్రాన్స్ఫర్ చేస్తే తప్పకుండా ఫ్యూచర్లో ఒకవేళ ఆ పిల్లలు, ఆ సదరు పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల్ని సరిగ్గా చూసుకోకపోవడమో, లేకపోతే వాళ్ళని మినిమం వాళ్ళకి మెయింటెనెన్స్కి దానికి డబ్బులు ఇవ్వకపోవడమో ఇలాంటివి ఏమైనా చేస్తే, ప్లస్ వాళ్ళు ఏదైతే ఒకవేళ ప్రాపర్టీ వాళ్ళకి ఇంటున్న ఇల్లు వాళ్ళ పేరు మీద గిఫ్ట్ డీడ్ కానీ సెటిల్మెంట్ డీడ్ కానీ చేస్తే మళ్ళీ ఆ ప్రాపర్టీలో వాళ్ళని ఉండనివ్వకపోవడమో ఇలాంటివన్నీ చేస్తే ఖచ్చితంగా అది రివోక్ చేయొచ్చు. ఆ సదరు గిఫ్ట్ డీడ్స్ని సెటిల్మెంట్ డీడ్స్ని క్యాన్సిల్ చేసే విధంగా మన ఏపీ గవర్నమెంట్ ఒక మంచి ల్యాండ్ మార్క్ నిర్ణయం తీసుకుందండి. సో దీని ప్రకారం ఏంటంటే ఆల్రెడీ మనందరికీ తెలుసు, ఇది Welfare and Maintenance of Senior Citizens Act 2007 అని చెప్పి ఒకటి ఉంటుంది. సో చాలామంది దీని గురించి కొద్దిగా ఐడియా ఉండదు. జనరల్లీ ఈ యాక్ట్ ప్రకారం ఏంటంటే సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రొటెక్షన్గా ఈ యాక్ట్ రావడం జరిగింది. సో ఇందులో Maintenance and Welfare of Senior Citizens Act కింద ఇది ఖచ్చితంగా సెక్షన్ 23, ముఖ్యంగా ఈ section 23 of that act ఏం చెప్తుందంటే ఎప్పుడైనా సరే సీనియర్ సిటిజన్స్ వాళ్ళ పిల్లలకి వాళ్ళ యొక్క ఆస్తుల్ని గిఫ్ట్ డీడ్ ద్వారా లేకపోతే సెటిల్మెంట్ డీడ్ ద్వారా ఏమైనా ఇస్తే మళ్ళీ ఒకవేళ ఆ డీడ్లో క్లియర్గా మనం కండిషన్స్ మెన్షన్ చేసుకుంటే ఏంటంటే ఫ్యూచర్లో ఈ పిల్లలు కానీ వాళ్ళ వారసులు కానీ వీళ్ళని సరిగ్గా చూసుకోకపోయినా, వీళ్ళని మెయింటైన్ చేయకపోయినా, వీళ్ళ మెయింటెనెన్స్కి ఏమైనా డబ్బులు ఇవ్వకపోయినా, ప్లస్ వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఉండనివ్వకపోయినా ఇలాంటి వాటికి ఖచ్చితంగా మళ్ళీ ఆ గిఫ్ట్ డీడ్ని క్యాన్సిల్ చేసే హక్కు ఆ పేరెంట్స్కి ఉంటుంది. Plus at the same time వాళ్ళని ఇంట్లో నుంచి ఆ సదరు పిల్లల్ని వాళ్ళ ఇంట్లో నుంచి వాళ్ళు పంపించేసే విధంగా, ఎవిక్ట్ చేసే విధంగా హక్కులు కూడా ఈ సీనియర్ సిటిజన్స్కి ఈ యాక్ట్ కల్పిస్తుంది. సో దాని అనుగుణంగానే ఇవాళ రోజు అమరావతిలో మన ఏపీ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఆర్డీఓ గారిని నియమించి ఒక ట్రిబ్యునల్ లాగా పెట్టి దానికి ఒక adjudicating officer RDO, revenue department ఆఫీసర్ని ఆయననే పెట్టి, సో ఆర్డీఓ ఆధ్వర్యంలో ఇలాంటి కేసెస్ ఏమన్నా గిఫ్ట్ డీడ్లు కానీ సెటిల్మెంట్ డీడ్ కానీ ముసలి పేరెంట్స్ వాళ్ళ పిల్లలకి ఇచ్చే విధంగా ఏమన్నా ఇలాంటి సెటిల్మెంట్ డీడ్స్ కానీ గిఫ్ట్ డీడ్స్ కానీ రిజిస్ట్రేషన్కి వస్తే ఈ సదరు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో అవన్నీ రిజిస్టర్ చేసుకుంటాం మనం. సో అలాంటివి ఏమైనా వస్తే ఇరువురు సంతకాలు ఖచ్చితం, అంటే ముసలి పేరెంట్స్వి అండ్ పిల్లలు ఇద్దరి సంతకాలు ఖచ్చితంగా ఉంటేనే అలాంటివి అలౌ చేయండి. అట్ the same time వాళ్ళు కనుక పేరెంట్స్ని ఫ్యూచర్లో సరిగ్గా చూసుకోకపోతే అవి క్యాన్సిల్, అవి వాయిడ్ అయిపోయే విధంగా ఆ సదరు గిఫ్ట్ డీడ్స్ని సెటిల్మెంట్ డీడ్స్ని మనం క్యాన్సిల్ చేసే విధంగా కూడా ఆర్డీఓకి హక్కులు కల్పిస్తూ ఒక జీవోని పాస్ చేసింది. సో ఇది చాలా హర్షదాయకం. సో ఇలాంటి నిర్ణయాలు వేరే సదరు స్టేట్స్లో కూడా ఇవన్నీ అమల్లోకి వస్తే చాలా బాగుంటుంది. ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్కి చాలా ప్రొటెక్షన్ ఏర్పడుతుందని నా ఒపీనియన్. సో నా వరకు నేను చూస్తే నాకే ఇలాంటి క్లయింట్స్ చాలామంది వచ్చారు. ముఖ్యంగా ముసలి పేరెంట్స్ ఎవరైతే ఇలా వాళ్ళ కోడల ద్వారా కానీ వాళ్ళ కొడుకుల ద్వారా కానీ ఇట్లా బాధలు పడ్డారో వాళ్ళకి ఇంట్లో నుంచి వెళ్ళగొడతాం, ఇలాంటి జరిగిన కేసులు నా సమక్షంలోనే నా క్లయింట్సే ఉన్నారు కొందరు, వాళ్ళు నా దగ్గరికి వచ్చారు. సో వాళ్ళకి నేను హెల్ప్ చేయడం జరిగింది. సో నేను వాళ్ళకి అదే చెప్పాను, వాళ్ళు సదరు పోలీస్ స్టేషన్లో ఆ కొడుకు కోడల మీద వాళ్ళని ఇట్లా హింసిస్తున్నా, ఫిజికల్గా అబ్యూజ్ చేసినా, మెంటల్గా అబ్యూజ్ చేసినా వాళ్ళు కంప్లైంట్స్ ఇవ్వచ్చు. అట్ the same time నేను చెప్పినట్టు ఈ Welfare and Maintenance of Senior Citizens Act 2007 ప్రకారం కూడా వాళ్ళు సదరు కోర్టులో వాళ్ళు పెటిషన్స్ వేసుకొని వాళ్ళ ఇంట్లో నుంచి వాళ్ళని ఎవిక్ట్ చేసే అధికారం కూడా వాళ్ళకు ఉంది ఖచ్చితంగా. సో దీనికి ఇంకో మేజర్ ఎగ్జాంపుల్ ఇంకోటి ఏంటంటే, రీసెంట్గా మనం మోహన్ బాబు గారి ఇష్యూ చూసుకుంటే అందులో కూడా the same thing. ఆయన సొంతంగా స్వయం సంపత్తి, ఆయన సొంతంగా సంపాదించుకున్న ఆస్తి, ఆయన ఇల్లు. సో కొడుకు కోడలు వీళ్ళందరినీ ఎవరైతే ఆయన ఉండనిస్తారో అది ఆయన ఇష్టం అది. సో కొడుకు కోడలు అయినంత మాత్రాన వాళ్ళు బలవంతంగా ఇంట్లో ఉండటానికి లేదు. సో ఆ రోజు కూడా నేను వేరే ఛానల్స్లో కూడా అదే చెప్పడం జరిగింది. సో ఆయన స్వయం సంపత్తి కాబట్టి, ఆయన సొంత ఇల్లు కాబట్టి ఆయన ఎవరినైనా ఉండనివ్వడానికి ఆయనకి పర్మిషన్ తీసుకోవాలి అండ్ వెళ్ళగొడటానికి కూడా ఆయనకు హక్కు ఉంది. సో ఆ రోజు కూడా మనోజ్ గారిని వారి భార్యని వాళ్ళని ఉండదని చెప్పి ఆయన పంపించడం జరిగింది. దాని తర్వాత ఆ గొడవలు ఏమైనాయో ఆ కుటుంబం ఇవాళ రోజు కొన్ని గొడవల వల్ల వాళ్ళు కోర్టుకు ఎక్కడము, ఒకరి మీద ఒకరు కంప్లైంట్స్ ఇచ్చుకోవడం, ఇవన్నీ మనం చూసాము. సో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో నేను చెప్పేది ఏంటంటే ఇది ఒక ఎగ్జాంపుల్. అంటే ఏంటంటే వృద్ధాప్యంలో ఉన్న పేరెంట్స్ని ముఖ్యంగా వాళ్ళు సొంతంగా సంపాదించుకున్న ఆస్తి అయినా ఎట్ the same time వాళ్ళు రెంట్లో ఉన్నా కూడా, ఆఖరికి ముసలి పేరెంట్స్ రెంట్లో ఉన్నా కూడా వాళ్ళ యొక్క కొడుకు వాళ్ళ యొక్క కోడలు కానీ వాళ్ళని హింసిస్తే వాళ్ళని ఆ రెంటింట్లో నుంచి కూడా బయటకు పంపించే హక్కు ఈ సీనియర్ సిటిజన్స్ యాక్ట్ వాళ్ళకి కల్పిస్తుంది. సో డెఫినెట్గా చాలామంది వృద్ధులు కానీ వీళ్ళందరూ కానీ వాళ్ళ హక్కులు తెలుసుకొని వాళ్ళు నిజంగా ఇలాంటి వివక్షకి మరియు ఇలాంటి హింసలకు వాళ్ళ పిల్లల ద్వారా వాళ్ళు ఏమైనా గురి కాబడితే డెఫినెట్గా వాళ్ళు కోర్టును ఆశ్రయించవచ్చు, పోలీస్ స్టేషన్, లోకల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వచ్చు, ఇవన్నీ చేయొచ్చు. సో ఇవన్నీ చట్టాలు వాళ్ళకి హెల్ప్ చేయడానికి ఉన్నాయి. సో డెఫినెట్గా ఇవన్నీ వాళ్ళు ఒకవేళ ఇట్లాంటి హింసకి గురి అయితే మాత్రం వాళ్ళు అది ఉపయోగించుకోవాలని చెప్పి నా విజ్ఞప్తి. Thank you.